హాయ్ అండి, అందరూ బాగుండారా? మేము బాగున్నాం, మీరు ఇంకా బాగుండాలని కోరుకున్నాం. Aswini Klinkara ఛానల్కి స్వాగతం అండి. ఇలా ఏమిటంటే వీడియో పొద్దున పూట వీడియో, సాయంత్రం పూట వీడియో రెండు ఉన్నాయండి, చూడండి. మన నెలల్లో ఏందండి, పొద్దున పూట పిల్లలు కాలేజీకి వెళ్తారు, మళ్ళీ పనులకి వెళ్ళి బాగా ఉంటారు కదా మగోళ్ళు. ఇక వాళ్ళ కాలేజీ కట్టాలి, ఏం టిక్స్ చేస్తున్నాం, ఏమి టిఫిన్ చేయాలి, ఏం కూరలు వండాలని. ఒకళ్ళకి నచ్చింది ఒకరికి నచ్చదు, పిల్లలకు నచ్చింది ఇంట్లో ఆయనకి నచ్చదు, ఇంట్లో ఆయన నచ్చింది పిల్లలకు నచ్చదు. అబ్బాయి వీళ్ళందరికీ వండాలంటే మనకు తలపన్న ట్రాక్ వస్తాయండి. కానీ ఒకటే అందరూ తింటే బాగుండిద్ది. కానీ అలా మనిషికి రకంగా ఉండాలంటే మన వల్ల ఏడైద్దండి. అలా అలవాటు చేయకుండా వీళ్ళకి ఏదో ఒకటి రెండు అంటే సరేలే అనుకుంటాం, అన్నీ అంటే కుదరదు కదా. మా ఇంట్లో గట్టా చేశారు కొన్నాళ్ళు, మా వల్ల అయితే కాదు, ఏదో ఒకటి రెండు అయితే వదిలేసేస్తానని చెబితే అప్పుడు ఆయన కొన్ని తింటున్నారండి, కొన్ని తింటలేదు. ఇలా నేనేం చేస్తున్నానంటే టమాటా పచ్చడి, పెరుగు చట్నీ చేస్తున్నాను. పెరుగు చట్నీ ఏంటంటే మొన్న ఊరికి వెళ్ళారు కదా, అయ్యాల మా ఇంట్లో పెరుగు ఎవరు తినలేదండి. చేపల కూర తినంటండి పెరుగు తినకూడదంట, అందుకని నేను ఇంట్లో ఉన్నా కూడా నేను కూడా పెరుగు తినలేదు. మనకి అచ్చం పెరుగు చట్నీ చేసి బాగోదులే, టమాటా పచ్చడి కొంటే తింటారులే అని ఇక టమాటా పచ్చడి పెరుగు చట్నీ చేస్తున్నాను. ఇక పెరుగు చట్నీ ఉల్లిపాయలు అవి కట్ చేసి వేసుకుంటున్నానండి. చేద్దాం అనుకున్నా, అసలు మామూలు టమాటాలు ఉన్నాయి కదా, ములక్కాయ తెప్పించి ఎగిరేద్దాం అనుకున్నామండి. అదేమో అమ్మాయి తినదు అనేది, పద్దాక నీ కొడుకు ఇష్టమైనవి పెట్టుకుంటావు, నాకు ఇష్టమైనవి చేయవు అనిద్దామా. సరే ఏం చేద్దామన్నా నాకు అర్థం కాలేదు. సరే టమాటా పచ్చడి అయితే అందరూ తింటారు, అబ్బాయికి అయితే ఇంకా ఇష్టం అండి. ఆ అబ్బాయికి ఫస్ట్ నుంచి కూడా చిన్నప్పటి నుంచి కూడా ముద్దపప్పు టమాటా పచ్చడి ఉంటే చాలు, ఆయనకు మాంసం కూరలు కూడా వస్తారు, కమ్మగా తిని పెడతాడండి. ఇక అందుకని ఏ పేసి గోల ఉండదండి. నేనేం చేశాను, ఇక టమాటా పచ్చడి చేస్తే అందరం తింటారు. ఇక పెరుగు ఉంది కదండి, అది వేస్ట్ అవుతుంది ఎందుకు, ఇక పెరుగు చట్నీ కూడా చేస్తే మనకు రెండు కూరలకు కలిసి వచ్చిద్ది. ఇప్పుడు క్యారేజీల కంటే మనకి ఎక్కువే పడతాయి కదండి, కొంచెం కొంచెం వేసుకుంటే తగ్గదు కదా. అప్పుడు నేనంటే టమాటాలు పావుకిలో పచ్చడి చేసేసాను. ఇక పెరుగు చట్నీ కూడా చేస్తే మనకు రెండు పూటలకు సరిపోద్దిలే అని ఇక పెరుగు చట్నీ కూడా చేశాను. ఇగోండి ఇక టమాటాలు అవి వేపుకుంటున్నాను. ఇంకా పెద్దలపాయలు కొత్తిమీర ఇక పెరుగు చట్నీలోకి ఇట్లా టమాటా పచ్చడిలోకి చేసుకున్నానండి. మనకు టమాటాలు మగ్గేటప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసి మగ్గబెట్టుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుందండి. ఇక ఇలా పని చేసుకుంటూ ఉన్నాము.
కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి టమాటాలు మగ్గేటప్పుడే. కొత్తిమీర అన్నా కొత్తిమీర ఉన్నా లేకపోయినా కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. మగ్గేటప్పుడు ఏంటంటే కొంచెం టేస్ట్ అని ఉండుద్ది. మనకి మామూలుగా టమాటాలు బాగా పండిపోయి ఉండే ఇవి, అందుకని కొంచెం పులుపు ఎక్కువ ఉండదని చింతపండు చాలా తక్కువ వేసానండి. పచ్చిమిరపకాయలు కూడా పెద్దగా వేయలేదండి, కొంచెం వేసాను, మరి స్పైసీగా ఉంటే తినరని. ఇదిగోండి చెప్పాక రోజుకి మన వారానికి ఒకసారి తీసుకొని ఎనపోత చేసుకుంటే నెయ్యి వచ్చిందని. ఇగో ఇక మేకడ ఉంది, ఆ మేకడంతా తీసి వేరే గిన్నె వేసుకుంటున్నాను. అదే పెరుగుతో చట్నీ చేసుకుంటా గిన్నె, ఆ పెరుగుతో చేస్తున్నానండి. ఇగో జీలకర్ర చిన్నులపాయి మిక్సీలో వేసుకుంటున్నానండి. మన పెద్ద మిక్సీలో ఎందుకున్నా నలగట్లేదండి మొత్తం ఎత్తి, అందుకే చిన్న మిక్సీలో వేరే వేసేసుకొని పెద్ద మిక్సీలో పచ్చడి వేసేసుకుని తర్వాత కలుపుకుంటున్నానండి. ఉప్పు మన టేస్ట్ తగ్గట్టు వేసుకుంటా పోవటమేనండి, ఎందుకంటే ఎక్కువ తక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా. అందుకని మా ఆయన మీకు హాయ్ చెబుతున్నానండి, సబ్స్క్రైబ్ చేయండి అనండి. మీకు ఇంకో విషయం చెప్పేదండి, మా ఆయన అయితే అసలు చెప్పకూడదండి, అంత మంచోడు కాదండి. అంత మంచోడు ఎందుకు కాదంటున్నాను అనుకుంటున్నారు అంటే అలుగుతూ ఉంటాడు పొద్దాకులు, చిన్నదానికి పెద్దానికి అన్నిటికీ అలుగుతాడండి. చిన్నపిల్లాడు అసలు చెప్పింది వినడండి. కాటి పనికి లేట్ అయిందంటే అలిగి కూర్చుంటాడు. ఆయనతో ఇక అలవాటు అయిపోయింది నాకు, నేను పెద్దగా పట్టించుకోను. కాకపోతే ఎప్పుడన్నా ఒకసారి ఇసుక్కుంటాను, పద్దా అలుగుతావనని. మనం ఇంట్లో పనులండి, పొద్దున పూట టిఫిన్ చేయాలి, కూరలు వండాలి, అన్నం వండాలి, ఇంట్లో పాసి పని అంతా చేసుకోవాలి, పిల్లలు చూసుకోవాలి, జడలు వేసుకోవాలి, అర్థం చేసుకోవాలిగా. చిన్నపిల్లలు ఉంటే ఇంకెంత ఇబ్బంది. చిన్న పిల్లల కానించి అంతేనండి ఆయన అసలు ఫస్ట్ నుంచి అంతే అసలు ఆయన స్వభావమే అది. ఇంక నేనే అనుకున్నాను ఈయన స్వభావం ఎంతని వదిలేసేసా. మళ్ళీ అట్టాగే పెట్టుకుని ఇంట్లో గొడవలు ఆడుకోకూడదండి. మనం మనుషులను బట్టి పోవాలండి, మనిషి తీరుని బట్టి, మనిషి ఎట్టుంటున్నాడా ఆ మనిషిని తీరుని బట్టి మనం పోతే మనకి ఇంట్లో గొడవలు సమస్యలు ఉండవండి. ఇప్పుడు ఆయన స్వభావం అదే కాబట్టి మనం వదిలేసేసాము, అలిగితే అలిగాడని. ఆయన పని ఆయన చేసుకుంటా మనకి ఇంట్లో ఏ గొడవలు సమస్యలు ఉండవు, అందరం ప్రశాంతంగా హాయిగా ఉంటాము. కాకపోతే ఎప్పుడో ఒకసారి ఇసుకు రాకుండా ఎవరికైనా ఉండదండి, ఏ ఇళ్ళల్లో అయినా సరే అలా అనిపిస్తుంది. అటాగ ఆయన కరెక్ట్గా 9ంటికి వెళ్ళాలి పనికి. ఈ 9 లోపల అబ్బాయి ఎందుకంటే లేట్ అయ్యిందంటే అబ్బాయి ఒక్కోసారి అమ్మాయిని వదిలిపెట్టేస్తాకెళ్తాడు, అప్పుడు లేట్ అయిందనుకో నీకు అలుగుతాడు. ఇప్పుడు నేను అంత బిజీగా అటు అన్నం కూర చేస్తున్నా, నాకు కాఫీ కావాలని వచ్చాడు. మళ్ళీ ఆయన కాఫీ ఆయనకి ఇచ్చేసా, బాగుండి అంట కాఫీ తాగితే. కాఫీ ఏమో తాగొద్దంట, వినడు, అలుగుతాడు దానికి గాడ. ఏం చేస్తాం, ఎప్పుడన్నా ఒకసారి కానీ వదిలేసేసాను. చెప్తున్నా వింటలేదండి, నేనేం చేసేది. అందుకే కొంచెమే వేసుకోపోడు అని చెప్పేసి కొద్దిగా రోజుకి ఒక్కసారికే వదిలేసేసాను ఆయన్ని. ఒక్కోసారి ఒక్కోసారి తాగను, ఒక వారం అయితే తాగను నేను, ఒక వారం తాగనిస్తాను అంతే. ఎందుకంటే కాఫీలు టీలు మంచిది కాదని చెబుతున్నారు కండి. ఇదిగోండి నేను పెరుగు చట్నీకి నేను అన్ని తాలింపులు వేసేసుకుంటాను. అంటే మన ఆవాలు పచ్చనిపప్పు అన్నీ వేగిపోయినాక పొయ్యి కట్టేసేసుకొని పసుపు కారము వేసుకుంటే అప్పుడు బాగుండదండి. ఎందుకంటే నూనెలో ఎగుతాయి కాబట్టి పెరుగు చట్నీ భలే టేస్ట్ కూడా ఉంది. నేను చొక్క నీళ్ళు కూడా పోయలేదండి. ఆ పెరుగులోనే ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర వేసేసుకున్నాను. ఇది పోసేసుకొని ఇక ఉప్పు వేసేసుకున్నానండి. కూరలు రెండు మటుకు భలే సూపర్గా ఉండయండి. భలే టేస్టీగా వచ్చింది పచ్చడి కూడా. మా అబ్బాయి అయితే ఎంత ఖుషి అయ్యాడు ఒకట, పప్పు ఒకటి మిస్ అయిందమ్మా అన్నాడు. ఇంక రెండు కూరలు చేసినాక మళ్ళీ పప్పు చేయాలంట ఆయనకి. నాకైతే అంటే మీరు చేయండి అయ్యో రోజు నేను కూర్చుంటానన్న, కుదరదంట, అన్నీ చేయరంట, ఒక కత్తి కుత్తి అయితే చేస్తారంట. మళ్ళీ ఆ అమ్మాయికి బాక్స్ పెట్టాలి. బాక్స్ పెట్టేసి కత్తి పచ్చడి వేసాను. అంత ముందల రోజు కొంచెం బీరకాయ పచ్చడి ఉంటే ఆ పచ్చడి కూడా ఎత్తుకెళ్తానమ్మా అని అంది. బాగా టేస్ట్ కుదిరిందండి బీరకాయ పచ్చడి. అది తొక్కల పచ్చడి. ఈసారి ఎప్పుడైనా మీకు చూపిస్తానండి బీరకాయ తొక్కల పచ్చడి ఎట్టాగో అనేది. ఇక టమాటా పచ్చడి కత్తేసి కత్తి నెయ్యి వేసి పెట్టానండి. చెప్పాకండి పిల్లలకి అసలు ఓపిక ఉండట్లేదు కానీ ఇప్పుడు రోజులు పిల్లలకి వస్తే నెయ్యి పెడితే బలం అండి. పిల్లలకి కోడిగుడ్డు పాలు నెయ్యి పెడితే కత్తన్నా బలం ఉండిద్దండి. మనమన్నా కత్తి బలమని తిన్నాం అనుకుంటున్నాను. ఇప్పుడు పిల్లలకి అసలు ఏమీ ఉండలేదండి, అసలు ఓపిక ఉండలేదు. కనీసం ఈ కోడిగుడ్డు నెయ్యి పాలు ఇస్తే కత్తి మాదిరిగానే బలం ఉండదేమో అనుకుంటున్నాను. నేను అంతే చేస్తున్నాను పిల్లలకి. మన ఫ్యామిలీ వాళ్ళందరూ కరెక్ట్గా చేయండి, పిల్లలందరూ బాగుంటారు. ఇక ఆయన క్యారేజ్ కట్టేసేసాను. నాకైతే మీరు నమ్మండి నమ్మకపోండి, అసలు పొద్దున పూట చాలా తీరుకుండదండి. పనికి వెళ్తున్నాడు కదా, ఇక సాయంత్రం పెందలాడే వచ్చాడండి. ఇక అందరం కూర్చొని చాలా కదా అవుతుందని వాళ్ళ అన్నం తిన్నామండి. లేదు కానీ అందరం కూర్చొని తింటే బాగుండేది కదా. ఇలా ఆయన 7ంటికే వచ్చాడు, పని లేదంట. ఇక ఎటు వచ్చారు కదా అందరం తినొచ్చులే అని తింటున్నాము. పొద్దున పెరుగు చట్నీ చేశానండి, అది అయిపోయింది. ఇప్పుడు టమాటా పచ్చడి. నేనైతేమో పండుమిరకాయ పచ్చడి చేసుకున్నాను. దీనికి నేను ఆమ్లెట్, మన నెయ్యి. ఏమండి అందరం కలిసి కూర్చొని తింటే మనకి పచ్చి పరమాన్నాలు మాంసం కూరలు ఎక్కర్లేదండి. పచ్చడితో తిన్నా కూడా ఆనందంగా సంతోషంగా ఉండిద్దండి. అందుకని ఎప్పుడన్నా చెప్పాక మీకు, ఎప్పుడన్నా ఆయన సాయంత్రం పెందలాడ మటుకు తింటూ ఉంటాము. ఇలా 7ంటికే వచ్చేసాడు. ఇలా పెద్ద పని లేదంట, అందుకని అందరూ అన్నం తినాలని పెద్ద ఐటెం లేదు. ఇదిగోండి ఎవరి ఆమ్లెట్ వాళ్ళ ఫస్ట్. ఇదిగోండి పచ్చడి. ఎప్పుడైనా మనం కూర వేసుకొని అన్నం పెట్టుకోవాలంట. మన నలుగురు పెట్టుకుంటున్నాము. నేనైతే పండుమిరకాయ పచ్చడి వేసుకున్నాను.
ఇది నాకు వచ్చింది, ఇది మా అన్నయ్యకి వచ్చింది.
ఇదేమో అబ్బాయిది, అది అమ్మాయిది, అది ఆయనది, ఇది నాదండి. బాగుంటుందండి. ఇలా కూర్చొని మనం మాట్లాడుకుంటా తింటుంటే మనం పచ్చడి వేసుకున్నా కారం వేసుకుని తిన్నా, ఇదిగోండి ఇలా తింటే మనం కారం వేసుకుని తిన్నా పచ్చడి వేసుకున్నా అది ఆనందం తృప్తిగా ఉండుద్ది. ఉట్టి పచ్చడి ఏం తింటారని ఆమ్లెట్ వేసాను. ఇది అబ్బాయికండి. మూడే వచ్చినాయి గుడ్లు, చిన్న చిన్న గుడ్లు వచ్చినాయి అంట. అమ్మాయి నేను చెరు సగం వేసేసుకుంటామండి. అది తిన్నారండి మీరు? తిన్నారా?
టమాటా పచ్చడి విత్ నెయ్యి అండ్ ఆమ్లెట్ వేసుకొని తింటే వేడి వేడి అన్నంలో సూపర్గా ఉండిద్ది.
ఇదిగోండి మనకి వెనకటి కాలం నుంచి వచ్చేది పండుమిరకాయ పచ్చడి నెయ్యి వేసుకొని తింటే ఉడుకుడు కనవంలో ఎంత అమృతంగా ఉంటుందండి. మనకి పండుమిరకాయ పచ్చడి అన్నిటికీ ఉపయోగం మనకు వచ్చిందండి.
ఇదిగోండి.
తినమ్మా, తిను.
వద్దులే అమ్మ, మాకొద్దు అని అన్న తిను.
నేను కూడా తింటున్నా.
తిను తిను.
ఇదిగోండి ఫ్రెండ్స్, నేను కూడా మా ఫ్యామిలీతో కలిసి కూర్చొని తింటున్నాను. అదిగోండి.
ఇలా కలిపి పెట్టమంటావా? నేను పెట్టను.
వద్దు, నేను తింటా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజుకి ఇదే వీడియో.
సో ఫ్రెండ్స్, మేము తింటున్నాము. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. ఉంటానండి, మళ్ళీ మరో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం. అందరూ టేక్ కేర్, బాయ్.